హలో అందరికీ, welcome back to thrishika and Amma. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో బస్సులో ఎక్కడికి వెళ్తుంది అని అనుకుంటున్నారా? సో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా. సో ఎప్పుడు క్యాబ్లోనే అయితే ఆటోలోనో క్యాబ్లోనే కదా, ఈసారి అట్లా అప్పుడప్పుడు కొంచెం చేంజ్గా ఉంటుంది అనేసి ఖుషి నేనైతే బస్సులో వెళ్తున్నాము. గవర్నమెంట్ ఇచ్చిన ఫెసిలిటీస్ యూజ్ చేసుకోవాలి కదా, ఫ్రీ బస్, I mean లేడీస్కి ఫ్రీ అని. సో అట్లా. అండ్ ఇక్కడ ఇది ఏంటంటే తార్నాక సర్కిల్ అనమాట. Every time when I pass through this road అంటే ఒక్కసారి అట్లా లాట్ ఆఫ్ మెమరీస్ ఫ్లాష్ అవుతుంటాయి. సో అదే తార్నాక సర్కిల్, అటు నుంచి రైట్లో వెళ్తే క్యాంపస్ వస్తుంది అనమాట. సో అదే షూట్ చేస్తున్నా. ఎప్పుడైనా ఎప్పుడు వెళ్ళినా ఆ రోడ్ మీద నుంచి ఎప్పుడు వెళ్ళినా కానీ అది షూట్ చేసుకుంటా. సో ఇంకా ఆ రోజు ఆఫ్టర్నూన్, సాటర్డే రోజు ఆఫ్టర్నూన్ వెళ్ళినా అన్నట్టు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి నేను, ఖుషి అండ్ సుహాస్ ముగ్గురం కలిసి వెళ్ళినాము. ఇంకా ఆ రోజు నైట్ పెద్దగా ఏం వీడియో తీయలేదు. నైట్ కూర్చొని ఒక సినిమా చూసినాము. చూసినాక ఎందుకు చూసినాం రా దిక్కుల సినిమా అని అనిపించింది. ఎంత చెత్తగా ఉంది సినిమా. ఏం సినిమా అనేది గెస్ చేయండి. రీసెంట్గా ఓటీటీలో రిలీజ్ అయింది. చాలా ఒక త్రీ ఫోర్ కొత్త సినిమాలు రిలీజ్ అయినాయి కదా ఓటీటీస్లో, అందులో వన్ ఆఫ్ the movie. బాగా చూసినంతసేపు ఏంది క్రింజ్ అనిపించింది. నేను సుహాస్ శశాంక్ ముగ్గురం కలిసి కూర్చొని చూసినాము. సిమ్మి ఉన్న కుట్టి మిస్ అయిపోయినరు, వాళ్ళని కూడా కూర్చోబెట్టి చూపిస్తే అయిపోతుండే అసలు అని అనిపించింది. అంత క్రింజ్. ఏదో అట్లా స్టార్ట్ చేసినాం కదా అని ఫినిష్ అయితే చేసినాం ఆ రోజు నైట్. ఇంకా నేను ఎక్కువ ఏం వీడియో తీయలేదు. సో సిమ్మి కుట్టి ఇంకా నైట్ వచ్చిండ్రు. ఆ తర్వాత నెక్స్ట్ డే అనమాట. ఇంతకు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకు పోయినా అనేది చెప్పలేదు కదా. సో పిన్ని ఓడిబియ్యం పోసుకుంటుంది అన్నట్టు. సో ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అవబోతుంది అనేసి ఇంకా మంచి రోజులు మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ మంచి రోజులు లేవు కదా, అండ్ ఫైవ్ ఇయర్స్ కూడా కంప్లీట్ అవబోతుంది అనేసి అమ్మమ్మ చూపిస్తే ఇంకా మొన్న సండే మంచిగా ఉంది పిన్ని పేరు మీద అనేసి ఇంకా ముందు రోజే మట్టలు చేయించుకొని వచ్చింది కరీంనగర్లోనే. ఇంకా ఆ రోజు నైటే వచ్చిండ్రు బాబాయ్, పిన్ని, మమ్మీ, నాన్న అండ్ మానస మా మరదలు ఐదుగురు కలిసి వచ్చిండ్రు. సాటర్డే రోజు నైట్ వరకే వచ్చారనమాట. ఎందుకంటే సండే రోజు మార్నింగే ఎర్లీగా ముహూర్తం అది చూ ఉంటా చూస్తారు కదా, సో ఆ ముహూర్తంలోనే పోసుకోవాలని ఉంటుంది కదా, సో ఎర్లీగా ఉంది అనేసి ఇంకా నైటే వచ్చేసిండ్రు. ఇంక ఇక్కడ అన్నీ రెడీ చేసి పెట్టింది మమ్మీ. ఇంక మమ్మీ సురేఖ ఇద్దరు కలిసి రెడీ చేసి పెట్టుకున్నారు. బియ్యము, ఇంకా బియ్యంలోకి జాకెట్ బట్టలు, పోక వక్కలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ రెడీ చేసి పెట్టుకొని బట్టలన్నీ రెడీ చేసుకొని పెట్టుకొని ఉన్నారనమాట. సో అట్లా మమ్మల్ని ఒక ఫోటో తీయి అనేసి ఇంకా అట్లనే కూర్చున్నాము. సో ఈ లోపే మాట్లాడుతుండగానే ఇంకా పెద్దమ్మ వాళ్ళు వచ్చేసారు, అత్తమ్మ వాళ్ళ మమ్మీ వాళ్ళు అన్నట్టు. సో ఇంకా మమ్మీ వాళ్ళు వచ్చినాక బియ్యం కలుపుతుంది అత్తమ్మ పెద్దమ్మ ఇద్దరు కలిసి బియ్యం కలుపుతున్నారు. మామూలుగా odibiyyam పోసుకుంటారు అని అంటాం కదా, అసలు odibiyyam అంటే ఏంటి, ఎందుకు పోస్తారు అనేది మామూలుగా గూగుల్ సర్చ్ గూగుల్లో సెర్చ్ చేస్తే ఒక ఇంట్రెస్టింగ్ ఆర్టికల్ అనేది చూసిన. సో అదేంటంటే ప్రతి మనిషి వెన్నుముక్క లోపలనంట సెవెంటీ టూ థౌజండ్ నాడులు ఉంటాయంట.
ఆ నాడులన్నీ వెన్నుముక్కల్ని రక్షిస్తాయంట, మన బ్యాక్ బోన్ని రక్షిస్తాయంట. సో ఆ నాడులన్నీ కలిసే దగ్గర ఒక చక్రం ఉంటుందట. అలాంటివి మనిషి శరీరంలో ఏడు చక్రాలు ఉంటాయంట. అందులో మణిపూర చక్రం అనేది నాభి దగ్గర ఉంటుందంట. సో ఈ మణిపూర చక్రంలో మధ్య భాగంలో ఒడియాన పీఠం అని ఉంటుందంట. ఆ ఏడు చక్రాల్లో గౌరీదేవి ఏడు రూపాల్లో నిక్షిప్తమై ఉంటుందని సిద్ధాంతం అంట. ఒడిబియ్యం అంటే అమ్మాయి ఒడ్యాన పీఠంలో ఉన్న శక్తికి బియ్యం సమర్పించడం అని అంటారంట. సో ఒడ్యాన పీఠంలో ఉండే శక్తి రూపం పేరు మహాలక్ష్మి. అందుకే ఒడిబియ్యం అంటే ఆడపిల్లలను మహాలక్ష్మి రూపంలో పూజించడం అన్నమాట. అలాగే పక్కనున్న భర్తను మహావిష్ణువులా భావించి సత్కారం చేస్తారన్నట్టు. అండ్ odibiyyam పోసే సమయంలో కూడా, అంటే odibiyyam పోసుకున్న వాళ్ళని చూస్తుంటే కూడా తెలియకుండానే మహాలక్ష్మిగా మారిపోతారు. సో మహాలక్ష్మిలో మొదటి లక్షణం రక్షించడం. సో బిడ్డను అల్లుడిని రక్షించమని తల్లిదండ్రులు చేసే మహాలక్ష్మి వ్రతమే odibiyyam అంట. సో ఈ odibiyyam పోసేటప్పుడు బియ్యమే కాకుండా అశ్వ అష్ట ఐశ్వర్యాలు కలగాలని తల్లిగారు మనస్ఫూర్తిగా పోసే ఈ విధానమే odibiyyam అనేది ప్రోగ్రామ్. ఎంత బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. ఈ డీటెయిల్స్ ఎంతమందికి తెలుసు? నేనైతే ఫస్ట్ టైం చదివిన ఆర్టికల్. సో చదవగానే ఎట్లాగూ టాపిక్ వచ్చింది కదా, ఎక్స్ప్లెయిన్ చేద్దాము అనేది, అంటే యాజ్ it ఈజ్గా అందులో ఉన్నదే మీతో చెప్పిన, బట్ కొత్త విషయం అనేది నేర్చుకున్నాను అన్నట్టు. సో నాలాగా తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, సో వాళ్ళకు కూడా తెలుస్తుంది, అంటే షేర్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఇది షేర్ చేస్తున్నాం మీతో. కొంచెం బోర్గా లేకపోతే ఏమంటారు లాగ్ అనిపిస్తే it's okay. మామూలుగా ఏమైనా సైంటిఫిక్ రీజన్ ఏమన్నా ఉందా అని తెలుసుకోవడానికి మామూలుగా గూగుల్ చేస్తే ఈ ఆర్టికల్ అనేది చదివినా అనమాట. సో అట్లనే మీతో కూడా షేర్ చేస్తున్నాను. ఇలాంటి కొన్ని బ్యూటిఫుల్ రిచువల్స్ గురించి అంటే డీటెయిల్ ఇన్ డీటెయిల్గా తెలుసుకోవడంలో తప్పులేదు. సో అంటే అందరితో పాటు ఫ్లోలో వెళ్ళకుండా ఒక్కొక్కసారి అసలు ఏంటి, ఎందుకు పోస్తారు odibiyyam అనేది, మెయిన్గా ఏమంటారు దాని రూట్స్ కాజ్ ఏంటి అనేది తెలుసుకోవాలనే ఉద్దేశంతో అట్లా జనరల్గా నేను గూగుల్లో అడిగితే ఆ ఆర్టికల్ అయితే విన్నా అనమాట, I mean చదివినా. సో అందుకే మీతోని కూడా షేర్ చేస్తున్నా, నాతో పాటు మీరు కూడా తెలుసుకుంటారనే ఉద్దేశంతోనే అంతే. సో చాలా మాట్లాడేసుకున్నాం, ఇంకా బ్యాక్ టు వీడియో. ఇక్కడైతే మామయ్య నా అత్తమ్మ ఇద్దరు పిన్ని వాళ్ళకి, పిన్ని బాబాయ్ సుహాస్ కుట్టి వీళ్ళందరికీ బట్టలు అయితే పెట్టేసిండ్రు. ఇంకా బాబాయ్ అండ్ పిన్ని డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చారు. ఇంకా పిన్నికి odibiyyam పోసే ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఎవరిని పిలవలేదు, అత్తమ్మ అండ్ అత్తమ్మ వాళ్ళ మమ్మీ ఇద్దరు కలిసి ఇంకా ఫైవ్ టైమ్స్ పోయాలి కదా, సో అట్లా ఆల్టర్నేట్గా ఇద్దరు కలిసి పోసేసారు అన్నట్టు. ఇంకా వేరే వాళ్ళని పిలవాలని అంటే ఇంకా కార్తీక మాసం ఒకటి అండ్ టెన్ లోపల ఎర్లీగానే పోసుకునేది ఉందన్నమాట ముహూర్తము. సో ఇంకా వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు అనేసి ఇంకా పిలవలేదు. అత్తమ్మ అండ్ ఆ పెద్దమ్మ ఇద్దరు కలిసి ఆల్టర్నేట్గా ఫైవ్ టైమ్స్ అయితే పోసిండ్రు. ఫస్ట్ అత్తమ్మ పోసింది, తర్వాత పెద్దమ్మ, సో మళ్ళీ అత్తమ్మ పెద్దమ్మ, లాస్ట్కి అత్తమ్మ, అట్లా ఫైవ్ టైమ్స్ అయితే పోసిండ్రు అనమాట. అండ్ ఈ odibiyyam ప్రోగ్రామ్ అనేది పెళ్ళితో స్టార్ట్ అవుతుంది. పెళ్ళి చేసుకొని ఒక కొత్త ఇంటికి వెళ్తున్నాము అన్నప్పుడు మన పేరెంట్స్ని, మన ఇంటిని, మన సిబ్లింగ్స్ని అందరినీ విడిచి దూరంగా వెళ్తుంటాం కదా, ఒక కొత్త లైఫ్ని స్టార్ట్ చేయడానికి అయితే వెళ్తుంటాము. ఇంకా ముందులాగా ఎప్పుడు పడితే అప్పుడు మన పేరెంట్స్ ఇంటికి పోలేము.
సో అట్లా మొత్తానికి కనెక్షన్ అనేది కట్ కాకుండా మన తల్లిగారితోని కనెక్షన్ అనేది ఎప్పటికీ ఉండిపోవాలనే ఉద్దేశంతో odibiyyam అనే ఈ బ్యూటిఫుల్ రిచువల్ అనేది మన ఓల్డ్ జనరేషన్స్ నుంచి ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్, ఆ తర్వాత జనరేషన్స్ అట్లా కంటిన్యూ అవుతూనే ఉంది, ఎప్పటికీ కంటిన్యూ అవ్వాలి. ఇంకా మెయిన్గా మన తెలుగు స్టేట్స్లో ఈ odibiyyam అనేది చాలా మ్యాండేటరీ. మన తెలంగాణలో అయితే ఖచ్చితంగా పోసుకుంటారని తెలుసు, కానీ ఆంధ్ర సైడ్ odibiyyam అనే ప్రోగ్రామ్ ఉంటుందా లేదా అనేది నాకు కరెక్ట్గా తెలీదు. సో అందుకే ఉంటుందేమో, మేబీ ఉండొచ్చు అనేసి టూ తెలుగు స్టేట్స్ అనేది నేనైతే మెన్షన్ చేసిన అన్నట్టు. అండ్ ఇక్కడ ఏంటంటే ఆ కనెక్షన్ అనేది ఎప్పుడు కట్ కాకుండా మన పేరెంట్స్తో మనకి ఎప్పటికీ రిలేషన్ అనేది ఉండాలి అనేది ఉద్దేశంతో అట్లా ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఇట్లా odibiyyam పోసి ఇట్లా బ్లెస్సింగ్ లాగా అనమాట, మన పేరెంట్స్ నుండి మనకి ఒక బ్లెస్సింగ్ లాగా. సో కొత్త బట్టలు, పసుపు, కుంకుమ, బియ్యము ఇట్లా ఇవన్నీ కలిపి ఒక ప్యూర్ బ్లెస్సింగ్, మన పేరెంట్స్ మనకిచ్చే ఒక ప్యూర్ బ్లెస్సింగ్ అనమాట. సో ఇది ఎప్పటికీ ఇట్లనే ఉండాలి, ఆ కనెక్షన్ అనేది ఎప్పటికీ ఉండిపోవాలి పేరెంట్స్కి అండ్ కూతుర్లకి అనేది main motto of this odibiyyam. <laughs> So మరి టూ మచ్ అయిపోయిందా ముచ్చట. సో మన ముచ్చట అయిపోయింది. అండ్ ఇక్కడ odibiyyam పోసే ప్రోగ్రామ్ కూడా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ మంగళహారతి, ఇంకా ఆడబిడ్డలం అందరం కలిసి మంగళహారతి అయితే పాడుతున్నాము. సో ఇంకా బీయింగ్ ఏ గర్ల్ ఇంకా మాట్లాడాలంటే చాలా ఉంటాయి. సో మీరు కూడా I can relate, I mean మీరు కూడా రిలేట్ అవుతారు ఈ ప్రాసెస్ అనేది, అంటే తల్లిగారితో ఆఫ్టర్ మ్యారేజ్ అనేది. సో ఇంకా మాట్లాడాలంటే చాలా చాలా ఉంటాయి. సో మీరు మీ ఫీలింగ్స్ని కమెంట్స్లో you can share. మరి ఎక్కువ మాట్లాడితే కూడా మీకు కూడా బోర్ కొడుతుంది కదా. సో ఇక్కడైతే odibiyyam ప్రోగ్రామ్ అంతా అయిపోయింది. ఇంకా పిడికిట్ల బియ్యం అయితే తీస్తుంది. మనం పోసిన బియ్యంలో ఐదు పిడికిళ్ళు తీసి మళ్ళీ మన తల్లిగారికి ఇవ్వాలన్నట్టు. అంటే వాళ్ళు మనకి ఎట్లా బ్లెస్ చేస్తున్నారో మనం కూడా వాళ్ళకి మంచిగా బరకత్ ఉండాలని, అంటే మంచి ప్రాస్పెరిటీ, మంచి వెల్దీగా, మంచి ఫినాన్షియల్గా అన్నిట్లా కూడా మంచిగా హ్యాపీగా ఉండాలని మనం కూడా వాళ్ళని బ్లెస్ చేస్తూ అట్లా మనకు పోసిన బియ్యంలో నుంచి అట్లా ఐదు పిడికిళ్ళు అట్లా తీసి మళ్ళీ తల్లిగారికి ఇస్తారు అన్నట్టు. సో ఇంకా ఇది odibiyyam పోసుకున్నాక ఒక మంచి రోజు చూసి దేవుడి దగ్గర వండి పెడతారు. అండ్ తర్వాత దావత్ చేయడం, అంటే odibiyyam పోసిన వాళ్ళని పిలిచి దావత్ చేస్తారు అన్నట్టు. అంటే ఇప్పుడు మనం పోసుకుంటే మన తల్లిగారిని పిలిచి దావత్ చేయాలన్నట్టు. సో అట్లా ఇది ప్రాసెస్ మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది. సో ఇట్లా టాపిక్ అదే కాబట్టి ఇక్కడ సో అట్లా షేర్ చేస్తున్నాం. ఇంకా అదంతా అయిపోయినాక ఇంకా దేవుడి దగ్గర దండం పెట్టుకున్నారు పిన్ని బాబాయ్. సో హారతి అయితే ఇంకా అక్కడ పెట్టేస్తుంది కుట్టి. సో ఇది ప్రాసెస్, ఇది ప్రోగ్రామ్ అన్నట్టు. అండ్ నెక్స్ట్ ఇంకా బాబాయ్ కాలు మొక్కుతుంది. ఆల్రెడీ ఒకసారి మొక్కితే నేను వీడియో తీసుకోవాలి మళ్ళీ మొక్కానంటే మళ్ళీ మొక్కుతుంది అన్నట్టు. సో ఇది ఇవాళ వీడియో. ఇంకా అదంతా అయిపోయినాక అందరం గ్రూప్ ఫోటో దిగుదామని ఇంకా సుహాస్ని కొంచెం వీడియో అండ్ ఫోటో కూడా తీయమనేసి తీయమని అంటే ఇంకా తీస్తున్నాడు. ఇక్కడ కొంచెం రా ఫుటేజ్ అట్లా పెడుతున్నా.
ఓకే ఓకే రైట్
పక్కకు అటు ఇటు చేసుకుంటాడు.
అందరు తీసిన అటు సైడ్ ఒకసారి అటు సైడ్
తీసినా వస్తుంది లేరు అంతే అంతే.
నువ్వు మూమెంట్ తీసుకో బిడ్డ, కెమెరా మూమెంట్ తీసుకో,
అట్లా ఒక మూమెంట్ అట్లా.
ఆ, ఇట్లా.
ఫోన్ మూమెంట్ తీసుకో, వీడియో కదా వీడియో మూమెంట్ ఉంటుంది.
అందరికోసారి జూమ్లోకి రా, ఒక్కొక్కసారి జూమ్లోకి రా బిడ్డ.
ముందుగా అవన్నీ అవన్నీ వింటూ చెప్పాలి.
ఆ, మెల్లగా రా. నువ్వు మో- మోగా మెల్లగా మెల్లగా మోగా.
పైకి పైకి చే పైకి. ఓకే చేసాను.
ఓకే ఓకే ఓకే.
ఈ చేయి పైకి లేపు.
ఏ, ఏ, ఏ,
ఈ చేయి.
సో అట్లా కాసేపు అక్కడ కొంచెం కామెడీ జనరేట్ అయిపోయింది. సో మొత్తానికైతే చిన్న వీడియో బైట్స్ అండ్ ఫోటో కూడా తీసుకున్నాం. లంచ్ కూడా చేసేసినాం. లంచ్ చేసినాక ఇంకా కార్డ్స్ ఆడదాము అనేసి you know cards అని నేనంటే ఏ you know ఏం ఆడతాం, మంచిగా కార్డ్స్ ఆడదామని లేకుంటే ఇక సుహాసన్ శశాంక్ పోయి తీసుకొచ్చిండ్రు. తీసుకొచ్చినాక అయితే నాకు రావు, ఎవ్రీ టైం మేము కలిసినప్పుడు ఆడతాము, ఎవ్రీ టైం నేర్పిస్తారు, నేను ఎవ్రీ టైం మర్చిపోతా, అది ప్రాసెస్ అన్నట్టు. సో ఇక్కడ అంతా ప్రొఫెషనల్స్ అంతా కలిసి ఆడుతున్నారు. ఇంకా మమ్మీ కూడా ఆడుతుంది, మమ్మీ నాన్న వీళ్ళందరూ అయితే వాళ్ళకి వేరే ప్రోగ్రామ్ ఉండే అన్నట్టు. సో వాళ్ళు ఆ బిజీలో ఉండే. సో ఇంకా వీళ్ళైతే ఆడుతున్నారు, పాయింట్స్ పెట్టుకొని అయితే ఆడినరు. ఇంకా ఈవినింగ్ అయితే అందరం డిస్పర్స్ అయిపోయినాం. ఇంకా మమ్మీ వాళ్ళు పిన్ని వాళ్ళు అందరూ ఆ రోజు సాయంత్రం వెళ్ళిపోయినరు. ఇంకా నేను ఇంకా వాళ్ళు కరీంనగర్ వెళ్ళాలి కాబట్టి వాళ్ళు తొందరనే ఫైవ్ వరకు అట్లా వెళ్ళిపోయినరు. ఇంకా నన్ను తినేసి వెళ్ళమని అంటే ఇంకా నేను డిన్నర్ చేసి సెవెన్ థర్టీ ఎయిట్కి ఆ టైంకి ఇంకా నేను ఖుషి కూడా వచ్చేసినాం అన్నట్టు. సో ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే please like, comment, share and subscribe to my channel. Like చేసి చూస్తే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. సో ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. And then keep smiling. Thank you, bye, take care.